ఈరోజు హలో మాల చలో నంద్యాల కార్యక్రమంలో భాగంగా రాయలసీమ రాజ్యాంగ పరిరక్షణ యాత్ర నంద్యాలలో విజయవంతం అయిన సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఉద్దేశిస్తూ ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు అధ్యక్షులు కేసీ చెన్నై మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీలను విభజించి పాలించాలని కుట్రలో భాగంగా భారత రాజ్యాంగంలో ఐపీసీ మరియు సిఆర్పిసికి బదులుగా బిఎన్ఎస్ తీసుకొచ్చామని రిపీట్ బిఎన్ఎస్ తీసుకొచ్చామని ఎస్సీలను అణిచివేసే కుట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి అన్నదానికి ఉదాహరణ ఇదేనని తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణను ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి అనుసరించకుండా కేవలం మాలల మీద కక్షతో ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు చక్రం తిప్పారని, అందుకు అనుగుణంగానే గత సంవత్సరం ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణను ప్రవేశపెట్టిందని, కావున అధికార పార్టీలో ఉన్న ప్రతిపక్ష పార్టీలో ఉన్న మాల ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు గ్రామ స్థాయి నుంచి పార్లమెంటు దాకా ప్రజాప్రతినిధులుగా ఉన్న మాలలకు హెచ్చరిక జారీ చేస్తూ అగ్రవర్ణ రాజకీయ పార్టీ నాయకులు ఎంగిలి మెతుకులు తిని అదే ఆగ్రహం ఉన్న రాజకీయ నాయకుల మోచేతి నీళ్లు తాగే మాల ప్రజాప్రతినిధులకు ఇంకా ఎన్నాళ్ళు ఈ ఎంగిలి మెతుకులు తింటారు, వారి మోచేతి నీళ్లు ఇంకా ఎన్నాళ్ళు తాగుతారు అని తీవ్ర స్వరంతో హెచ్చరించారు.
ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మినిస్టర్లుగా అధికార పార్టీలో కానీ అనధికార పార్టీలో కానీ ఉన్న నా ఎస్సీ నాయకులకు చిన్న హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాను. అగ్రవర్ణ రాజకీయ పార్టీ నాయకుల ఎంగిలి మెతుకులు తిని ఆ మెతుకులు గొంతుకు అడ్డం పడితే వారి మోచేతి నీరు తాగి ఇంకా ఎన్నాళ్ళు జీవిస్తారని ఈ సందర్భంగా ఈ రాజ్యాంగ పరిరక్షణ ద్వారా నా ఎస్సీ సామాజిక వర్గాన్ని నేను ప్రశ్నిస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. రా, కదలిరా, ఇది నీ కోసమో నా కోసమో కాదు, యావత్ జాతి కోసం జరిగే ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్రను, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోకపోతే ఈ జాతి నిన్ను క్షమించదు. పైనున్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా మనస్తాపం చెందుతారని ఈ సందర్భంగా ఈ జాతిని ఉద్దేశించి నేను మనవి చేస్తున్నాను. ఈ రాజ్యాంగ పరిరక్షణ కోసం తలపెట్టినటువంటి రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం అధ్యక్షులు శ్రీ తిరుపల్లి అశోక్ బాబు గారికి హృదయపూర్వకంగా జై భీమ్ తెలియజేస్తున్నాను. జై భీమ్.